ప్రయాణికులకు విజ్ఞప్తి, విదేశాలకు వెళ్తున్నారా? చిన్న పొరపాటు చేసినా జైలు శిక్షే. విదేశీ ప్రయాణం చేసేవారు జాగ్రత్తగా ఉండకపోతే తీవ్రమైన చట్టపరమైన చిక్కుల్లో పడే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా కువైట్ వంటి దేశాల్లో మత్తు పదార్థాల పట్ల కఠినమైన నిబంధనలు అమల్లో ఉన్నాయి. ప్రయాణికులు ఈ కింది సూచనలు తప్పనిసరిగా పాటించాలని కోరుతున్నారు. ప్రయాణికులు పాటించాల్సిన జాగ్రత్తలు: మందుల విషయంలో జాగ్రత్త. అధికారిక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అంటే వైద్యుని చీటీ లేకుండా ఎటువంటి మందులు లేదా నిషిద్ధ పదార్థాలను తీసుకెళ్లకూడదు. అపరిచితుల వస్తువులు: తెలిసిన వారు కదా అని స్నేహితులు లేదా బంధువులు ఇచ్చే పార్సెల్ను లోపల ఏముందో తెలియకుండా తీసుకెళ్లవద్దు. వాటిలో మత్తు పదార్థాలు ఉంటే మీరే బాధ్యులవుతారు. లగేజీపై కన్నేసి ఉంచండి. ప్రయాణానికి ముందు మీ బ్యాగులను క్షుణ్ణంగా తనిఖీ చేసుకోండి. విమానాశ్రయాల్లో మీ లగేజీని ఎవ్వరికీ అప్పగించవద్దు, ఎక్కడా వదిలి వెళ్ళవద్దు. నిబంధనలపై అవగాహన: మీరు వెళ్లే దేశంలోని చట్టాలపై కనీస అవగాహన కలిగి ఉండండి. కొన్ని దేశాల్లో శిక్షలు అత్యంత కఠినంగా ఉంటాయి. ఒరిజినల్ ప్యాకింగ్: మీరు వాడే మందులను వాటి అసలు ప్యాకింగ్లోనే ఉంచాలి మరియు వాటికి సంబంధించిన వైద్య పత్రాలను వెంట తెచ్చుకోవాలి. గుర్తుంచుకోండి, చట్టం గురించి నాకు తెలియదని సాకు చెల్లదు. ముఖ్య హెచ్చరిక: కువైట్ మరియు ఇతర గల్ఫ్ దేశాల్లో మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ లేదా అక్రమ రవాణాకు జీవిత ఖైదు లేదా మరణశిక్ష విధించే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణికులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. గవర్నమెంట్ తెలిపే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు కువైట్ లేదా గల్ఫ్ కంట్రీల్లో విపరీతంగా మత్తు పదార్థాల స్మగ్లింగ్ జరుగుతుంది. వీటిని అరికట్టడం కోసం గవర్నమెంట్ కఠిన శిక్షలు అంటే మరణ శిక్ష విధిస్తున్నారు. కువైట్లో అయితే మరణ శిక్షే, వేరే శిక్షే లేదు. కాబట్టి మీరు కువైట్కి వచ్చేటప్పుడు మీ బంధువులు కానీ, మీ అన్నదమ్ములు కానీ, మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా కూడా లగేజ్ ఇచ్చినా దాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకొని ఒకసారి విప్పదీసి చూసుకొని తర్వాత దాన్ని ప్యాక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత దాంట్లో ఏదైనా మత్తు పదార్థాలు కానీ లేక నిషేధిత వస్తువులు కానీ ఉంటే మీరే చిక్కుల్లో పడి ఇక్కడ శిక్ష అనుభవించాలి తప్ప వేరే ఎవ్వరు కుదరదు. దానికి పూర్తి బాధ్యత మీరే వహించాలి. కాబట్టి కువైట్ వచ్చే ముందు తప్పనిసరిగా ఒకసారి మీ లగేజ్ క్షుణ్ణంగా పరిశీలించుకోండి. అలాగే ఎయిర్పోర్ట్లో ఎవరైనా ఏదైనా వస్తువులు ఇచ్చినా తీసుకోకండి. అలాగే మీ లగేజీని ఎక్కడ ఎయిర్పోర్ట్లో వదిలేసి ఎక్కడికి వెళ్ళకండి. ఎందుకంటే దాంట్లో ఏం పెడతారో ఏం చేస్తారో ఎవరికి తెలియదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఇంటి దగ్గర బయలుదేరేటప్పటి నుంచి కువైట్లో, మళ్ళీ కువైట్లో కానీ ఇతర దేశాల్లో కానీ ఎక్కడైనా దిగేంత వరకు చాలా జాగ్రత్తగా మీ లగేజీని మీరు భద్రంగా ఉంచుకోండి. ఇది ముఖ్య ఉద్దేశం, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఈ చిన్న పొరపాటు జరిగినా పూర్తి బాధ్యత మీరే వహించి మీరే శిక్ష అనుభవించాలి కాబట్టి. ఓకే, జాగ్రత్తగా ఉండండి. జై భారత్, జై హింద్.